నిర్గమకాండం 33:11. గుడారంలో నుండి ఏంటి బయటికి రాలే. కొంతమంది లేచిన కాడు సెంటర్లోనే, ఏం బాబాయ్, ఏంది ఏడా, ఇక లేచిన కాడు నుంచి ఇక నేను నిద్రపోయేదాకా ఏడా అమ్మా, ఏడా సెంటర్లోనే. మరి యెహోషువ ఏడున్నాడు? గుడారంలో ఉన్నాడండి. నేను దాంట్లో గ్రహించింది ఏం తెలుసా? యెహోషువ మరుగై ఉన్నాడు. హల్లెలూయా, మరుగయ్యాడు. పట్టు నీటి పట్టు ఉంటారండి కొంతమంది. పైపేచి యెహోషువ కొన్న ఘనత ఏంటి తెలుసా? నిర్గమకాండం 17వ యుద్ధం చేశాడు యెహోషువ. కత్తి వాత చేత అమాలేకులను హతమార్చాడు. మనం మీకు అర్థం అని చెప్తా, చర్చిలో మంచిగా పాట పాడి బాగుందనుకో, ఏంది ఎట్లా పాట, ఏమనుకున్నావు, ఏంది నేర్చుకున్నా, ఏంది ఏంది, ఏ పెద్దమ్మా వందనాలు, మన పాట పాడే విన్నావా, సూపర్గా ఉంది, మరి ఏంది అర్థం పాడేవా బాబా, భలేగా ఉంది, మరేమనుకున్నావు, ఇప్పుడే ప్రారంభం, ఇది ఎంట్రన్స్ మాత్రమే, ముందుంది. ఏంది రీల్ మీద రీల్ వదులుతాం. సైకిల్ వేసుకొని చక్కర్లు తిరిగాడా పెద్దమ్మో, మన అమాలేకుల్ని కిందే తొక్కాను తెలుసా యుద్ధానికి అని బడాయి మాటలు చెప్పుకుని తిరిగాడా. మనతో ఏదైనా రవ్వ అంత జరిగితే అసలు చూసుకో, కాళ్ళు రగరన కాదు, కాళ్ళు రకండి మన తలకి పైకి లిగుతుంది. ఎవడు మనం చూడతలేదు ఇందిరా, ఎవడికి మన గురించి అర్థం కావట్లేదు. మాకు చెప్పురా, అరే బామరిది చెప్పరా నా కోసం, ఏం చెప్పాలి నీ కోసం, ఏం చెప్తే బాగుంటుంది అంటావు? ఈ పిచ్చి పోకళ్ళు లేవు. యెహోషువ పాలెంలోకి రాలేదు, గుడారంలో ఉన్నాడు. అంటే మరుగై ఉన్నాడు. యవన ప్రాయంలోనే కాదు, ఒక వ్యక్తి దేవుని కొరకు బ్రతకాలంటే ఆ వ్యక్తి మరుగై ఉండాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరుగవ్వాలి. పనికి మాలి స్థలాల్లో కనబడు, మరుగైపోవాలండి. మీరు గమనించండి, కొంతమంది ఇక లేకితే బజార్లో ఉంటారు. వాళ్ళు రక్షించబడిన తర్వాత బజార్లో కనబడరు. ఎందుకు కనబడరు అంటే అక్కడ మాకేం పని, పనికి మన ఎందుకు ఆడికి వెళ్ళి ఉపయోగం లేదు కాడా అని ఆటోమేటిక్ చేదరింపు కలుగుద్ది. అంతకు మునుపు ఇక మనం బజార్లో కూర్చొని అందరు ఫోన్ చేస్తారు, రా ఎవరు రాలేదు రా, రండి రా, నేను వచ్చాను రా, రండి రా.
మా నాన్న చాలా పద్ధతిలో పెంచాడు. ఒక అన్యుడైనప్పటికీ మా విషయంలో చాలా జాగ్రత్త వహించాడు. అసలు బజార్కి వెళ్తూ ఊరుకునేవాడు కదా మా నాన్న. ఏమందో మా ఇంటిని ఆనుకొని మా అన్నయ్యోలిల్లు, జస్ట్ రోడ్డు పక్కనే మా అత్తయ్యోలిల్లు. అసలు మా నాన్న వచ్చాడంటే పెద్దోడేడు సీను ఏం లేదు, బయటికి వెళ్తే మమ్మల్ని అరుతాడు, వాళ్ళ ఇంట్లో ఉండమను. మా నాన్న బేరన్ వ్యవసాయం మీద ఇట్టాడు తిరుగుతుండేవాళ్ళు. ఈ రేస్ వస్తుంటే రాత్రులు పడితే రాత్రులు. అసలు చిన్నప్పుడు అయితే మా నాన్న ఎప్పుడో చూశాను. నేను నిద్రపోయేటప్పుడు వచ్చేవాడా, నిద్రలేచిప్పుడు వెళ్ళిపోయేవాడు ఆయన. అమ్మ నాన్న ఏడంటే పొలం పోయాడు రా, రేస్ వచ్చిందని రాత్రి వెళ్ళిపోయాడు రా. చాలా తక్కువ ఫీజు కట్టాలంటే అమ్మ స్కూల్లో అడుగుతున్నారంటే మా అమ్మ మా నాన్న చెప్పేది, కడతాను లేరా పో అని. చాలా తక్కువ చిన్నప్పుడు నేను చూడటం మా నాన్ని. కొంచెం యవ్వన ప్రాయంలోకి వచ్చిన తర్వాత కుర్రోళ్ళం కదా, కుర్రోళ్ళందరూ బజార్లో కూర్చుంటే ఆశ, ఆడికెళ్ళి నేను కూడా కూర్చోవాలి, చేసేదేం లేదు, సరదా కూర్చోవాలి అంతే, టైం పాస్. అదొక ఘనత, అదొక ఆనందంగా ఫీల్. ప్రతి ఒక్కరికి ఒక వ్యక్తికి వచ్చే ఆలోచన అదే, రోడ్ల మీద ఉండాలి కాసేపని. మా నాన్న వెళ్ళనిచ్చేవాడు కదా, నాకు భలే బాధ అనిపించేది. అబ్బా అనవసరంగా ఇంట్లో పుట్టినట్టుకున్నానే, అబ్బో మళ్ళీ అసలు చూడు డైలాగ్ ఆడదా పోయిందో, అనవసరంగా పుట్టానే, ఆడ పుట్టితే బాగుండేది, అసలు వాడు లేచిన కానీ రోడ్డు మీద ఉంటాడు, అక్కడ పుట్టింటే బాగుండేది అనిపించేది. అసలు సీటింగ్ మాటికి సందు దొరికితే బజార్లోకి వెళ్ళి కూర్చోవాలనిపించేది. కానీ యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత అంటే అసలు నా మనసు ఏమైపోయిందంటే బజార్ కాదు, నేను క్లాసెస్కి వెళ్ళి రావడం, ప్రార్థన గదిలో ఉండడం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. బయటకు వచ్చేవాడిని కాదు. మా నాన్న ఒక రోజున ఎవరో మా ఫ్రెండ్ వస్తే, మీ పెద్దోడు సీనియర్ అంటే వాడు పూజ గదిలో ఉన్నాడు. ఏ గదిలో? ఏ గదిలో? పూజ గదిలో ఉన్నాడు. వచ్చిన కానీ ప్రార్థన చేయడం, బైబిల్ చదవడమే. అంత మునుపు సందు దొరికితే రోడ్డు మీద ఉందాం, సందు చిక్కితే వాళ్ళతో తిరుగుదాం, ఇదే ఆలోచన, అదే లైఫ్ అనుకున్నా. చిన్నప్పుడు వీధి సినిమాలు పెట్టేవాళ్ళు. చిన్నప్పుడు వీధి సినిమాలు, ఆ వీధి సినిమాల కాడ అందరూ రే ఈరోజు సినిమా పెడతారంటారు అంటే నేను కూడా దొంగసాటు పోయేవాడిని. మా నాన్న వచ్చి లటకుని పడిపోయేవాడు. అబ్బా అబ్బా అందరూ చూసారే, నేను ఒక్కనే చూడలేదు అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, మా తండ్రి అలా పెంచాడు కనుకనే సంతోషం అనిపించింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నిజం, ప్రభువుని నమ్ముకున్న తర్వాత అసలు లేదు.
అసలు ఎన్ని సంవత్సరాలు ఎక్కడున్నా అసలు ప్రార్థన చేయడానికి రమ్మంటేనే ముక్కుతమ్ములతో అత్త నీటికి. ఇక విడిగా వచ్చే పరిస్థితులు నాకడే ఏడిసిని. సింగమ్మ ఇంట్లో 2 సంవత్సరాలు ఉన్నా, పక్క గదిలో వాళ్ళు ఉండేవాళ్ళు. అసలు 2 సంవత్సరాలు ఒక్కరోజు కూడా వాళ్ళ వాకిళ్ళ కాడ కూర్చున్న దాఖలాలు లేవు. లేవు. ఉంటే లోపలంతే. ఇక్కడ కూడా అంతే, ఉంటే లోపల నా పని చేసుకోవడం, ఏదైనా ఉంటే చూసుకోవడం, కాసి పడుకోవడం, ఇంకంతే. కాసేపు కాలక్షేపం కొరకు ఆ చెట్టు కింద కూర్చున్నా ఏం లేవు. ఎందుకో తెలుసా? మరుగై ఉండడం ద్వారా మన భక్తిని కాపాడుకుంటాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ యవనస్తుడు చెప్పకని చెప్తున్నా, మరుగైపో. పనికి మాల సహవాసాలు, పనికి మాల స్థలాలు, పనికి మాల ఆలోచనలు మన భక్తిని పాడు చేస్తాయి. అటువంటి స్థలాల్లో మరలా మనం అక్కడ కనబడకూడదు. అలా మరుగయ్యావా, అలా మరుగై ఉన్నావా, నిన్ను చూస్తుంది ఎవరో తెలుసా? మనుషులు కాకపోవచ్చేమో కానీ నీ దేవుడు నిన్ను చూస్తున్నాడు అంతే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ యవనస్తుడి కాడ మనం చూస్తాం, మరుగైపోయాడు, మరుగై జీవిస్తున్నాడు. మనం దేవుని సన్నిధిలో మరుగవ్వాలి, మనం కనబడకూడదు. బయట మనం అరుదుగా కనబడాలి. చాలామంది ఈ యవనస్తుడైన యెహోషువ జీవితంలో ఒక అద్భుతమైన పాఠాన్ని నేర్పడం కొరకే దేవుడు ఆ మాట రాయించాడు. పాలెం వెలుపుకు రాలేదు, గుడారంలోనే ఉన్నాడు. ఉంటే ఇంట్లో, లేదంటే పాస్టర్ గారి దగ్గర. ఉంటే ఇంట్లోనండి యెహోషువ, లేదంటే మోషే గారి దగ్గర. ఈ 2 స్థలాలు తప్ప వేరొక స్థలం యెహోషువకు తెలియదు. మోషే గారి నాయకత్వంలో కొనసాగుతున్నప్పుడు, ఇశ్రాయేలు ప్రజలు నడిపించబడుతున్నప్పుడు యెహోషువకి తన ఇల్లు సేవకుని ఇల్లు, తన ఇంటికంటే సేవకుని ఇల్లు ఎక్కువగా ఎంచబడి లోపలే గుడారులు ఉన్నాడు, ఎవరు కనబడేవాడు కాదు. యెహోషువ యుద్ధాలు చేశాడు. ప్రారంభం బైబిల్లో మనకి యెహోషువ కనబడేదే నిర్గమకాండం 17వ అధ్యాయంలో యెహోషువతో మోషే అంటాడు, ప్రజలను ఏర్పాటు చేసుకొని యుద్ధానికి బయలుదేరని. అప్పుడే స్టార్ట్ అవుతుంది పేరు. అంటే జీవితంలో యుద్ధాలే. దేవుడు యెహోషువకి యుద్ధం చేయడం నేర్పాడు. మరుగై ఉన్నాడు దేవుని దగ్గర. మరుగై ఉండడం ఆశీర్వాదం. మరుగైపోవాలి. వ్యర్థమైన స్థలాల్లో మనం ఉండకూడదు, పనికిరాని స్థలాల్లో మనం ఉండకూడదు.
పనికిరాని స్థలాలు మనకు కనబడకూడదు. అందుకనే కీర్తనలు 1వ అధ్యాయం ప్రారంభంలో అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పోపులా పాపులా, పోపులు అన్నారు, లేని పోను గొడవ, పాపుల మార్గాన్ని నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందిస్తూ దివారాత్రులు ధ్యానించాడు. ధన్యుడా, దరిద్రుడా, అన్యుడా. అట్టివాడు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉంటాడు, తన కాలమందు ఫలమిస్తాడు, అతడు చేయనిదంతయో సక్సెస్ఫుల్ పర్సన్ అంతే. నాకు సక్సెస్ రావట్లేదు సార్, సక్సెస్ ఎలా అవుతుంది? సక్సెస్ఫుల్ పర్సన్ చెప్తున్నాడు. ఎట్లా మనం ఉంటే వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యాన్ని చదువుతూ, వాక్యాన్ని నెమరు వేస్తూ ఉండడం ద్వారా, వాక్య జీవితంలో మనం నడవడం ద్వారా మనం సక్సెస్ చూస్తామంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మీరు ఆది కాండం 24వ అధ్యాయం 63లో చూస్తే పెళ్లి వయసుకు వచ్చిన ఒక యవనస్తుడికి చక్కని మాట ఉంది.
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలువెళ్ళి కన్నులెత్తి చూసినప్పుడు.
బయలు వెళ్ళి, జాగ్రత్తనండి. అబ్రహామేమో ఏలియాస్ అని పంపాడు. తాను ఎక్కడి నుంచి వచ్చాడు ఆ ప్రాంతానికి వెళ్ళు, ఒక కుమార్తెను తీసుకురా, దేవునికి తోడుకుంటాడని. అలా వెళ్ళి చాలా రోజులు అవుతుంది. ఇస్సాకు మాత్రం పరధ్యానంలో లేడు. నేను చేసుకునే అమ్మాయి ఎట్టుంటుందో, ఇటే పోయాడు మా ఎలియాజర్ మామ, ఇటే వస్తాడు కనుక ఇక్కడ కూర్చొని చూద్దాం పిల్లల ముందలని, చెట్ల కింద లేకపోతే పొదల కింద కూర్చొని చూస్తలే ఇప్పుడు వస్తాడా అని. ఏడపోతున్నాడు? ధ్యానం. యవనస్తుడైన ఇస్సాకు ప్రభు ధ్యానంలో ఉన్నాడు. ఏ ధ్యానంలో? పరధ్యానంలో లేడు. ఏ ధ్యానంలో? పరధ్యానంలో లేడు, ప్రభు ధ్యానంలో ఉన్నాడు. నువ్వు ఏ దిశలో ఉన్నా, యవనస్తుడైనా, యవన ప్రాయం దాటిన వ్యక్తివైనా, పిల్లోడు అయినా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ వయసులో ఉన్నా, మనం నేర్చుకోవాల్సిన ఏంటి తెలుసా? ప్రభు ధ్యానం. దైవ ధ్యానంలో ఉండాలి మనం. ప్రభు ధ్యానంలో ఉంటే నువ్వు ప్రార్థనాపరుడిగా మారుతావు. ప్రభు ధ్యానంలో ఉంటే దేవుని సన్నిధిని ప్రేమించే వ్యక్తిగా మారుతావు. దైవ ధ్యానంలో ఉంటే నువ్వు దేవుని వాక్యాన్ని ఇష్టపడే వ్యక్తిగా మారుతావు. ఈరోజు పరధ్యానమే కానీ దైవ ధ్యానం లేదు. చర్చిలో కూర్చున్నా కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటాం. దేవుడు మాట్లాడుతున్నాడన్న సంగతి కూడా నీకు అర్థం కాకుండా సైతం చేస్తాడు. ఒక యవనస్తురాలు మన చర్చికి వచ్చింది ఒక ఫ్రైడే ఫాస్టింగ్ ప్రేయర్కి. ఆమె చర్చిలోకి వచ్చింది, ప్రార్థన చేస్తుంటే ఓ ఏడుతుంది గోలగోలగా. ఆరాధన జరుగుతూ ఉంది, మధ్యలో వచ్చి ఇంకా నేను వచ్చి ఇంకా గోలగోల ఏడుతుంది ఆమె. ఇక రేజ్ చేసింది. ఆమె కోసం ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ నాకు ఇచ్చారు, ఆల్రెడీ ప్రార్థన చేస్తున్నా. ఇక ప్రార్థన చేస్తే కాస్త ఆరాధనలోనే కాస్త నిమిత్తమై కూర్చుంది. నేను వాక్యం చెబుతూ ఉన్నా, ఆమె అలాగే చూస్తున్నాను.
ఆహా, ఎంత బుద్ధిగా ఉంటుంది బిడ్డ, ఇక నన్ను తప్ప మరి దేన్ని చూడకుండా నా వైపే తేరి చూస్తుంది బిడ్డ, ఎంత బాగా ఉంటుందని నేను అనుకోవచ్చు. కానీ ఏమో ఆమె ఎట్లా చూస్తుంది తెలుసా? అటు ఎందుకు చూస్తుందంటే నాకేం అర్థం కావట్లే. ఇది కొంతమంది తేల చూపులే చూస్తుంటారు. బాబు పోయే కాలం చల్లగొచ్చింది అన్నట్టు. ఇంతేగా, కంటి చూపేగా, నోటి మాట ఉండదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని సన్నిధిని ప్రేమించే మనసు మనకు ఉండాలి. యవనస్తుడైన ఇస్సాకు పరధ్యానంలో లేడు, సోకులు చేయట్లే. నాకు 2 రోజులు పెళ్ళి, ఏంది రంగు వచ్చాను బాగున్నా, ఏంది ఇది నల్లగా ఉంది, అమ్మో, ఏంది ఈ వ్యవహారాలు లేవు. ఏడపోతున్నాడు లేచిన కాడి నుంచి పొద్దున సాయంత్రం ధ్యానం, పరధ్యానం కాదు ప్రభు ధ్యానం. ఆయన ధ్యానంలో ఉంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాం, ఆయన ధ్యానంలో ఉంటే ప్రార్థన చేస్తాం, ఆయన ధ్యానంలో ఉంటే దేవుని సన్నిధిని కోరుకుంటాము. ఆడిడేవాడు కాదు, గాలికి తిరిగేవాడు కాదు, ఒక ఉన్నతమైన ఆసామి కొడుకు. గొర్రెలు మేకలు రకరకాల పనులున్నా కూడా టైం టు టైం ఆడిపోతాడు దేవుని ధ్యానానికి. అంత అద్భుతమైన వ్యక్తి కనుకనే ఇస్సాకు విషయంలో దేవుడు కలగజేసుకున్నాడు 26వ అధ్యాయంలో. అద్భుతం. శత్రువులు సైతం సమ్మతకు వచ్చేసారు అంతే, ఏమి లేదు ఇక. శత్రువులు సైతం ఇక ఓరి నాయన వీడితో దేవుడే ఉన్నాడు రా నాయన భయపడి సమాధాన పడ్డారు అంతే. భోజనం చేసిపోయారు ఎటోళ్ళటు. లేకపోతే అందరూ వచ్చి మా బో తినిపోతారు. ఏ బోవా దినం కూడి బోవా, మేము వెళ్ళి వాడితో బో తినకపోతే మా బో వీళ్ళు తింటారు రా నాయనని వీళ్ళు బయలుదేరిపోయారు. ఆడికి ఇసాక్ కాడికి ఆయనకి దండం పెడతాను ఆయన తండ్రి, నేను ఏమేదో అనుకున్నా కానీ నీతో దేవుడు ఉన్నాడయ్యా, ఎంత జరుగుతున్నా మాకు అర్థం కాలే, పిచ్చోడిని తిక్కలోని తింగలోని మంచోడిని కాదు మూర్ఖుడిని దుర్మార్గుడిని, నేను రాజు అనుకున్నా కానీ అసలు రాక్షసుడిని అని చెప్పి మాట్లాడుతున్నాడు. సరే ఏదో అయింది కానీ తిను అంటే తిన్నాడు. ఆడికి వెళ్ళి తినపోతే వీళ్ళు బావ అందరు తినాల్సి వస్తుంది. ఎవరు బావా? ఈ రాజుగారు బావా. ఎందుకు ఫోటోకి దండేస్తారు. 11 రోజులు 10 రోజులు చేస్తారు కార్యక్రమం, అందరూ వచ్చి తినిపోతారు. మళ్ళీ ఈ గోడ ఎందుకని చెప్పి ఆయన ఇలా ఆడుతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. భోజనం దేనికి సూచన తెలుసా? సహవాసానికి సూచన. దేనికి సూచన? ఇదిగో నేను తలుపు దగ్గర ఉండి తడుతున్నాను, ఎవరు తీస్తాడు బిర్యానీ ఇస్తానన్నాడా? బంపర్ ఆఫర్, తలుపు తట్టుచున్నాను, తీసావా దమ్ బిర్యానీ, తీసావా నీకు బోన్లెస్ బిర్యానీ, తీసావా నీకు దమ్కి, నీకు దావత్ అన్నాడా? ఏమన్నాడు? మీరు తలుపు తీస్తే నాతో మీరు, మీతో నేను కలిసి భోజనం చేస్తాం. అంటే ఆయనతో భోజనం చేస్తామా? అక్షరార్థం తీసుకోక. భోజనం అంటే సహవాసానికి సూచన. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సహవాసానికి సూచన, దేవునితో సంధి చేయబడ్డం. జాగ్రత్త విను. యవనస్తుడే ఒక క్రమబద్ధీకరణలో ఉన్నాడు, మరుగై ఉన్నాడు. మరుగైపో.